వేసుకున్నాను అది ఫస్ట్. లైట్ అయ్యాక ఇంకో చెప్పు.
ఎక్కడికి తీసుకెళ్ళాలరా నిన్ను?
ఆ చెప్పు ఇచ్చేస్తున్నాను కన్నా రౌండ్ వేయాలి తాత ఇప్పుడు నీకు. ఏయ్, ఇంకో చెప్పు వేసుకో.
అయ్యయ్యో, ఎంత బాధ వచ్చి పడిందిరా కొడకా నీకు.
వేసుకో. ఆ, లేగు లేకమ్మా, లేగు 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 లేగు.
లేగు లేగు, గట్టిగా లేపు లేపు.
నేనే లేపనా?
అమ్మాయి
ఆ, లేపు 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 లేపు
కింద కాలెట్టుకొని లేపు నాన్న, కాలెట్టుకొని లేపు కింద. ఇగో ఈ కాలెట్టుకొని లేపు.
లేపు.
ఆ, లేపు లేగు లేగు
లేకు నాన్న, లేకు నాన్న బాబు, లేకు లేకు నాన్న, లేకంటే ఇది వేసుకో.
లేపు.
అది అబ్బో అబ్బ కాలు కూడా పెడతాను చూస్తున్నాను లోపలికి. లేపనా?
ఏ వాళ్ళు లేపలేకపోతున్నాడా?
కింద నుంచి లేపు.
వాళ్ళు చెప్తేనే తెలుసండి.
ఆ, వెళ్ళు తీసుకెళ్ళు. ఈ.
ఎక్కడికి రా, ఎక్కడికి? నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. అయితే ఇక్కడ క్యాండీ బాబు అండి బాగా అలవాటు పడిపోయాడండి బయటకు వెళ్ళడానికి. ఎవరు వచ్చినా సరే వాళ్ళకి చెప్పులు తెచ్చి ఇచ్చేసి వేసుకోమని, వాళ్ళని లెగమని తీసుకెళ్ళిపోతున్నాడు అనమాట, బండి ఎక్కించమని. వాళ్ళ తాత అయితే వాళ్ళతో పడలేకపోతున్నాడు అసలు. ఎంత పేచీ అంటే అంత పేచీ పెడుతున్నారు. తిప్పుకొని వస్తానని తీసుకెళ్తున్నారండి. నెత్తళ్ళు తెచ్చారు. నెత్తళ్ళు తెస్తే ఇంకా అక్క చెల్లెళ్ళు గొడవ ఆడేసుకున్నారు, నేను చేయనంటే నేను చేయనని. మొత్తానికి గొడవ ఆడుకొని మొత్తానికి అయితే చేశారండి. చేసి ఉల్లిపాయలు అవి కోసేసి అక్కడ పెట్టేశారు. నువ్వు వండేయమ్మా కర్రీ అని చెప్పేసి. అయితే నీసు కూరలు అయితే నేనే వండుతానండి. ఇంకా ఏమన్నా కూరగాయలు అలాంటివి అయితే మటుకు దివ్య వండుతుంది. దివ్య కూడా చాలా బాగా వంట వంటలు చేస్తుందండి. నా మీద ఇంకా బాగా చేస్తుంది. అయితే నీసు కూరలు ఇంకా దివ్యకి అలవాటు అవ్వలేదు. కొంచెం బిర్యానీలు అయితే బాగా చేస్తుంది అనమాట. ఇలా వేడి నీళ్ళు పోస్తున్నాను కదా, అంటే ఉల్లిపాయలు మాడిపోకుండా అలాగా పోస్తారు. అది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియకుండా ఎవరు లేరు ఇప్పుడు. ఆ నీళ్ళు ఏమవుతుందంటే మళ్ళీ మనకు కూరలో వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ కూడా. చల్లనీళ్ళు వేసే కన్నా వేడి నీళ్ళు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. తొందరగా ఉల్లిపాయలు కూడా మాడవు. మనకి ఏదైనా పని ఉందనుకోండి, ఉల్లిపాయలు వేసేసి కొంచెం అటు ఇటుగా ఫ్రై చేసేసి మూత ఇటు నీళ్ళు వేసేస్తే మనం ఏదైనా పని చేసుకొని ఒక పది నిమిషాల పని ఉంటే చూసుకొని రావచ్చు.
నేను వండి ప్రాసెస్ అంతా పెట్టాను, మీరు ఎలా వండుతారో కూడా కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే రకంగా వండుతారులేండి, అందరూ ఒకలాగా వండరు కదా. కాకపోతే ఎవరు టేస్ట్ వాళ్ళది. తర్వాత ఏంటంటే ఎవరి పిల్లలు అయినా సరే ప్రతి పిల్లలు కూడా మా అమ్మ చాలా బాగా చేసింది అంటారు. అది ఎక్కడన్నా ఉన్నదేనండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తల్లి చేతి వంట తింటాం కదా, అది అలవాటు అయిపోతే మా అమ్మకన్నా ఇంకెవరు బాగా చేయరని ప్రతి ఒక్కరు అంటారు. అలాగే మా పిల్లలు కూడా నువ్వే చెయ్యమ్మా అంటారనమాట. ఇంకా అందుకని నేనే వండుతాను నీసు కూరలు అయితే. మెంతులు వేసాక అంటే స్టార్టింగ్ నూనెలో మెంతులు వేస్తానండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి బాగా వేగాక టమాటా కూడా బాగా మెత్తగా అయిపోయాక అప్పుడు చింతపండు పులుసు వేసి అది మరిగాక అప్పుడు నెత్తళ్ళు వేసానండి. ఇది నా ప్రాసెస్. తర్వాత మసాలా కూడా పెద్దగా ఏం వేసేయను నేను. ఓన్లీ ఎల్లుల్లిపాయలుని జీలకర్ర మట్టుకు నూరి వేస్తానండి. ఇంకా కొంతమంది గరం మసాలా అది వేస్తారు, కానీ నేనైతే ఒక్కొక్కసారి వేయను. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదా, మనం ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఇలా ట్రై చేసి చూడండి. అంటే మీకు నచ్చితేనే, ఎవరిని బలవంతంగా ట్రై చేయమనకూడదు. ఇలాగ ఒకసారి చూడండి, మీకు నచ్చితే రెండోసారి చేసుకుందరు. కానీ ఇంకా ఇగోండి ఇలా దంచేసి అది వేసేసి కొత్తిమీర వేసేస్తే కూర అయిపోద్దండి. కారం ఎక్కువ వేసుకుంటాం మేము, మూడు చెంచాలు వేసుకుంటాం, మీకు తగ్గట్టు వేసుకోండి. విన్నీని ఆధార్ కార్డుకి తీసుకెళ్తున్నాడు అంట వాళ్ళ నాన్న చెప్తుంది.
అమ్మమ్మ నేను పంపించడానికి
తంబెందుకమ్మా?
చిన్నోళ్ళని పెద్దగా చేయాలి కదా, పెద్ద అయిపోయి. అదే చిన్నోళ్ళు ఫోటోలు చూపించారు కదా.
ఆధార్ కార్డుదా? ఆధార్ కార్డు తంబకా? నువ్వు తమ్ముడునా?
తమ్ముడేమో చిన్నోడు కదా అప్పుడు, తమ్ముడు కూడా
లే ఇల్లు తుడుద్దాంలే.
సరే.
క్యాండీగాడేమో మేము వెళ్తామని చేసాడు. తమ్ముడు వద్దులే, తమ్ముడు ఇంకా చిన్నగానే ఉన్నాడు కదా,
అదే నాతో చెప్తుంది ఎక్కడికి వెళ్తున్నారా అని.
ఇంకా చిన్నగానే ఉన్నాడు కదా తమ్ముడు, అందుకనే వద్దు.
తమ్ముడికి కూడా ఆధార్ కార్డు చేయించాలంటే ఇగో పంపించాలి.
సరే బాయ్ అమ్మమ్మ.
బాయ్ అమ్మా. ఒకళ్ళని ఎత్తుకుంటూ ఉన్న వాళ్ళని కూడా ఎత్తుకోవాలా?
దా వచ్చే
దా వచ్చే వచ్చేయమ్మా.
వచ్చే వచ్చే తాత పని చేసుకుందా?
తాత పని చేసుకోవాలి కదా నాన్న.
అసలే ఏడు వేలు కరెంటు బిల్లు కట్టాలి.
డ్వాక్రా ఎనిమిది, అది పది.
పద్దెనిమిది వేలు కావాలి.
ఈ వీడియో తర్వాత రోజు అండి, అంటే ముందు రోజు నెత్తల కూర వండింది పెట్టాను కదా, తర్వాత రోజు పొద్దున్నేనమాట. విన్నీ ఏమో ఆధార్ కార్డుకి వెళ్తుంది. ఇంకా క్యాండీ బాబుకి కూడా ఆధార్ కార్డు అయితే చేయించాలండి. ఇగోండి ఇలాగేనండి వాళ్ళ తాత దగ్గరికి వెళ్తామని ఎడతారు. ఆ షాప్లో ఉండేవారు అలా గుమ్మం దగ్గరికి వెళ్ళి ఎడతారు. ఇంకా విన్నీకిని పినిహాస్కి అయితే ఆధార్ కార్డు చేయించారండి వాళ్ళ నాన్న. ఇంకా
ఎక్కడికి?
అలా చెప్పాలని ఏం వినపడుతున్నారా?
నవ్య దివ్య డ్యూటీలకు రెడీ అయిపోతున్నారండి. ఇంక నవ్యకైతే ఇంకా జడేయమంటే వేసాను. తనకి ఎప్పుడైనా టైట్గా జడ వేయించుకోవాలనుకుంటే నా చేత వేయించుకుంటుంది. ఇంకా టైట్గా వేస్తానండి. ఆ జడ వేయడమే వచ్చి నాకు, మోడల్ జడలు రావు పెద్దగా, నాగరం జడ వేస్తానండి అంతే. ఇంకోండి ఇంటి దగ్గర ఉంటే ఇలా ఉంటానండి, అందుకే పెద్దగా వీడియోలో నేను కనబడను అంతే. ఇంకా అంతకన్నా ఏమి లేదండి వీడియోలో కనబడకపోవడానికి కారణం. ఇంటి దగ్గర ఉంటే ఆడవాళ్ళం అలాగే ఉంటాం కదా. అంటే ఏమో కొంతమంది ఉంటారు, కొంతమంది అయితే ఇంకా అలాగే ఉంటారు, ఇంటి దగ్గరే కదా అన్నట్టుగా నేను అలాగే ఉంటాను అనమాట. మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం పాస్టర్ గారు వచ్చారండి. ఇంకా చూడండి పాస్టర్ గారిని కూడా తీసుకెళ్ళమని బతిలాడేస్తున్నాడు క్యాండీ బాబు, బయటికి తీసుకెళ్ళమని. ఇంకా పాస్టర్ గారు వచ్చారండి. వచ్చి ఇంకా స్వాతి కోసం పలకరించడానికి వారం వారం వస్తున్నారు స్వాతిని చూడడానికి. ఇంకా స్వాతితో మాట్లాడి ఇంకా ఆయన ప్రేయర్ అది చేశారన్నమాట. ఇంక ఈలోపు యేసు కూడా వచ్చిందండి ఆ రోజు మధ్యాహ్నం మన ఇంటికి. ఇంకా దానికి ఎప్పుడన్నా వచ్చి ఇంటికాడ ఉండాలనిపిస్తే వస్తుంది, పొద్దున్నే వచ్చి సాయంత్రం వరకు మన దగ్గరే ఉంటుందండి. ఇంక ఉండి అప్పుడు వెళ్తుంది అనమాట. ఇంకా అందరితో మాట్లాడారు పాస్టర్ గారు, మాట్లాడి ఇంకా ప్రేయర్ అయితే చేశారన్నమాట అందరి కోసం, స్వాతి కోసం. ఇంకా ప్రిపేర్ అవుతున్న పేర్లు నేను కూడా ప్రేయర్ చేస్తున్నాను. గ్రేసీ, తర్వాత శ్రీను, ఇంకా తర్వాత రాజీ, వీళ్ళందరూ, తర్వాత కా కళ, వీళ్ళందరి కోసం ప్రేయర్ చేస్తున్నాను. మీరు కూడా తెల్లవారుజామున ప్రేయర్ చేసుకోండి. అలాగే ఇంకా పాస్టర్ గారు ఏమో మాట్లాడాక ఇంకా ఆయన అయితే ప్రేయర్ చేశారు. ఆయనకు కూడా చెప్పాను డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళ పేర్లు, ఇంకా ఆయన కూడా చేస్తానమ్మా అని చెప్పేసి అన్నారు. అయితే నాకు కొంచెం జలుబు చేసిందండి, అందుకే వాయిస్ బాగోలేదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. క్యాండీ బాబుకు కూడా ఆధార్ కార్డు చేయించాలండి. ఇప్పుడు వచ్చి ఆధార్ కార్డు చేయించలేదు. వాళ్ళ నాన్న కబురు చేస్తున్నాము, మరి వస్తాను వస్తాను అంటున్నాడు, రావట్లేదు. మరి ఆధార్ కార్డు మరి ఎప్పుడు చేయించాడో చూడాలి. ఇంకా ఆడికి ఆధార్ కార్డు అవ్వలేదు. వెబ్సైట్ ఏమో మూసేస్తారని సచివాలయం వాళ్ళు ఏమో మన చుట్టూ తిరుగుతున్నారు, తొందరగా చేయించండి అమ్మా అనేసి. ఇంకా సరే చూద్దామండి ఎప్పటికవుతుందో.
అయితే ఇంకా పాస్టర్ గారు వెళ్ళిపోయేటప్పుడు కొద్దిగా అక్కడ దాకా సాగనంపమంటే ఇంకా వాళ్ళు వెళ్ళి సాగనంపారు. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ చూడండి, పాస్టర్ గారు వెళ్ళిపోయాక మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళు పెదనాన్న చెప్పులు వేసుకొని బయట తీసుకెళ్ళమని చెప్పులు వేస్తున్నాడు. ఇంకా అదే పని అయిపోయిందండి క్యాండీ బాబుకి. బయటికి తిరగడమే పని పెట్టుకున్నాడు ఆడు. ఇంకా అత్త మానం ఎవరు వచ్చినా సరే తీసుకెళ్ళమని అడుగుతున్నాడు. ఇంక ఏసు కూడా బయలుదేరుతాను అక్క అని చెప్పేసి అన్నదండి. సర్లే కాసేపు కూర్చొని వెళ్ళవే అంటే ఇంక చీకటిపోతుంది కదా అంటుంది.
బాయ్. బాయ్ బాయ్ అక్క, వెళ్తున్నాం ఇంటికి.
జాగ్రత్త, చీకటి పడిపోయింది.
ఎక్కువ ఎక్కువ
బాయ్ ఫ్రెండ్స్.
పాట పాడుతుంది చూపించు.
అగో ఇది ఈ పాట పాడుతుంది. పాడు చిన్నాడు.
పాడు.
ఏ పాట?
రాజా నీ సన్నిధిలో పాడు.
నేను పాడతా. రాజా ఉంటాను అయ్యా, మనసారా ఆనందిస్తూ బతికేస్తాను అయ్యా, నేనుండలేను అయ్యా, నేను బతకలేను అయ్యా, నేనుండకపోతే నేనేమో పోను అయ్యా.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి.
పాడుతుంది పాటలు. ఆ, పాడేసింది, నువ్వు పాడు. బాయ్ చెప్పు.
బాయ్.
రాజాని రాజాకి రాజు నీవు, రాజా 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 రాజాకి రాజు నీవు.
రాజా.
ఏందయ్యా భయపడతాడు.
మీ వాడే అలా దారి పట్టించినట్టున్నాడు.
ఎవరు పట్టించారు? ఆ ఇంటి పక్క మట్టి తింటుంటే
లేదు లేదులే,
నువ్వు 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 ఎక్కడ చూసావాడిని?
ఇక్కడనేమ్మా ఇక్కడ ఇలా ఏడ్చుకుని పోతున్నాడమ్మా. నేను మా ఇంటి మా ఇంటి దొందర కట్టమంటే మంచానికి దొందర కట్టి ఇలా రౌండ్ ఇలా వచ్చింది చేసుకుంటూ వెళ్తున్నాడు.
అంటున్నాను, బయట కుక్కలు తిరిగితే చుట్టూని.
మా పిల్లలు ఇలా వచ్చిందమ్మా అని అంటే ఎవరి పిల్లడమ్మా ఇక పోతున్నాడని పరిగెత్తు చెత్తుకున్నా.
ఇప్పుడు కూడా అలా తిరుగుతుంది ఆ చుట్టూని అలాగా. ఏయ్.
బాగానే ఎత్తుకున్నావు. మేమేమో ఇక్కడ మాట్లాడుతున్నాం, ఇక్కడ ఇప్పుడు దాకా ఆడారు, ఇంట్లోకి వెళ్ళారేమో అనుకున్నాను.
ఏ చెప్పు వెళ్ళిపోని వెళ్తున్నాడు ఇంకేమైనా పురుగు చీకట్లో పాములు పాములు ఉంటే మన అంటే అవతల నీళ్ళు ఉన్నాయి.
అవును,
నాకు కొంచెం ఉండే నీళ్ళకి వెళ్ళేవాడు అందరూ. నేను బాబు పాప పాప అనుకుంటూ పరిగెత్తుకు వచ్చేసుకున్నా సంకలం.
బాగానే తీసుకొచ్చావురా, thanks అమ్మా.
తల్లి నా తల్లి Thank you so much. అమ్మా జాగ్రత్త చూసుకోండి అమ్మా అంటే ఆ కుర్రోడు వెళ్ళిందని.
నీకే నీకే పుణ్యం అంతానే. మేము అందరం అక్కడ కూర్చున్నామండి. ఎప్పుడు వెళ్ళిపోయాడో వెళ్ళిపోయాడు. నేనేమో ఇంట్లోకి వెళ్ళాడేమో అనుకున్నాను క్యాండీ బాబు. బయటికి వెళ్ళిపోయి అక్కడ టెంట్లు ఉన్నాయి కదండి, అటు సైడ్ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడంట. ఇంకా బాగా అలవాటు పడిపోయాడండి బయటికి వెళ్ళడం. ఇంకా అలాగా అందుకని ఇంకా ఆడు ఒక్కడే వెళ్ళిపోతున్నాడంట. పాపం బాగానే తీసుకొచ్చింది, లేదంటే ఇంకెక్కడ ఎవరో ఒకరు ఎత్తుకెళ్ళిపోతే ఏం చేస్తామండి, వీడు ఇలాంటి పనులు చేస్తున్నాడు. సరే అండి, ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.